Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ కిటికీలో నుంచి తన పుట్టింటిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన వేదవతి ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటమ్మా, నేను కూడా మన ఇంటిని చూసి ఎంతో బాధపడ్డాను, కానీ ఏమీ చెయ్యలేకపోయాను. ఇప్పుడు నా స్థానంలో నువ్వు ఉన్నావు. చూడు ప్రేమ, మన పుట్టింటిని మర్చిపోవడానికి నీ భర్త మాత్రం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. బాధపడకు ప్రేమ అని చెప్పి ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ధీరజ్ని నిలదీస్తూ ఉంటారు. ఏరా, ప్రేమని ప్రేమించానన్న విషయం మాతో ఎందుకు చెప్పలేదురా? అసలు నువ్వు ఇలా చేస్తావని కలలో కూడా ఊహించలేదు. అయినా ప్రేమని ప్రేమిస్తున్న విషయం నాతో నేను అడిగినా కూడా నాతో చెప్పలేదు కదరా అని తిరుపతి అనగానే అప్పుడు ధీరజ్ ఇక సైలెంట్గా చూస్తూ ఉంటాడు. అది గమనించిన నర్మద మాత్రం, ఇదేంటి ధీరజ్ని ఇలా నిలదీస్తున్నారేంటి? ఒకవేళ ఆవేశంలో ఓ అత్తయ్యే ప్రేమ మెడలో తాళి కట్టమని చెప్పిందని ధీరజ్ వాళ్ళతో చెప్తాడా ఏంటి అని చెప్పి ఇక నర్మద అక్కడికి వచ్చి, ఏంటి అసలు మీరు ధీరజ్ని ఎందుకిలా నిలదీస్తున్నారు? ధీరజ్ ప్రేమ విషయం మీతో చెప్తే ధీరజ్కి పెళ్లి చేసేవాళ్ళ? చూడు, ఏదో ధీరజ్ ప్రేమని ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, అయిపోయింది కదా, సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక నర్మద అంటుంది. ధీరజ్ మాత్రం ఆలోచిస్తూ అలాగే కూర్చుంటాడు. ఇక అది చూసిన నర్మద, చూడు ధీరజ్, నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దు, లేకపోతే మావయ్య మాత్రం అత్తయ్యని అపార్థం చేసుకుంటాడు. తనని ఎంతగానో నమ్మాడు, ఇప్పుడు వాళ్ళిద్దరినీ మనం విడదీసిన వాళ్ళమవుతాం అని చెప్పి ఇక నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వేంటి, నన్ను కాపాడడానికి నా మెడలో తాళి కట్టాడు, కానీ మా అత్తయ్య మాత్రం నన్ను కన్న కూతుర్లా చూసుకుంది. అలాంటి అత్తయ్యని నేను మోసం చేసి బయటికి వెళ్ళొచ్చాను, కానీ ఆ కళ్యాణ్ గాడు నా డబ్బు గురించి నా నగల గురించే ఆలోచించాడు, నా ప్రేమ గురించి ఆలోచించలేదు. వాడి వల్ల నేను ఎంతో మోసపోయాను అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ బయటికి వెళ్తూ ఉంటాడు. అది చూసిన విశ్వ, ఒరేయ్ నా చెల్లెలు అమాయకురాలరా, అలాంటి నా చెల్లెల్ని మోసం చేసి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుంటావా, నిన్ను ఇప్పుడే చంపేస్తాన్రా అని చెప్పి ఇక విశ్వ ధీరజ్ గల్ల పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ అక్కడికి వస్తుంది. అన్నయ్య, మర్యాదగా ధీరజ్ కాలర్ వదులుతావా లేదా అని ప్రేమ అనేసరికి అప్పుడు భద్రావతి, ఏంటే మాకంటే ఎక్కువ నీకు వాడే అయిపోయాడా, వాణ్ణి చూసుకొని ఇంటినే వదిలేసి వెళ్ళిపోతావా?
నిన్ను ఎలా చూసుకున్నామే, కాలికి మట్టంటకుండా పెంచాము, అలాంటిది మా గుండెల మీద తన్ని నువ్వు వీడితో లేచిపోయి పెళ్లి చేసుకుంటావా అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం నా వల్ల ధీరజ్ బావ వీళ్ళతో మాటలు పడుతున్నాడు, మావయ్యని ఎంతో అవమానిస్తున్నారు, లేదు ధీరజ్ ఏ తప్పు చేయలేదని అత్తయ్యతో చెప్పాలి అని చెప్పి ఇక ప్రేమ, అత్తయ్య నేను చెప్పేది కాస్త వింటారా అనగానే అప్పుడు విశ్వ, ఇంకేంటే నువ్వు చెప్పేది, నువ్వు వాడితో పోయినప్పుడే నా చెల్లెలుగా ఎప్పుడో చచ్చిపోయావు, ఇక నువ్వు నాకు ఏమీ చెప్పొద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని విశ్వ అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్య అసలు ఇందులో ధీరజ్ తప్పు ఏమీ లేదు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, అదేంటే ధీరజ్ గాడు అలా చెప్పమని నీకు పంపించాడా? చూడు వాళ్ళ నాన్న నా చెల్లెల్ని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు వాడి కొడుకు అయిన వాడు కూడా నిన్ను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ ఇంట్లో ఉన్నదే కదే, డబ్బున్న అమ్మాయిలను చూసి వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, ఇంకా వాళ్ళ ఇంటికి వాళ్లకు ఏమి గౌరవం ఉంది అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న ప్రేమ మాత్రం, అత్తయ్య మీరు మర్యాదగా మాట్లాడండి, నేను చెప్తుంటే వినరేంటి, ఇందులో ధీరజ్ బావ తప్పేమీ లేదు, నేను అసలు కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, అతనితోనే డబ్బు నగలు తీసుకొని వెళ్ళిపోయాను, అతను ఒక హోటల్లో నన్ను ఉంచాడు, కానీ అతడు మాత్రం నా డబ్బు నగలు తీసుకొని నన్ను వేరే వాళ్ళకి అమ్మాలని చూశాడు, నా కాళ్ళు చేతులు కట్టేసి అక్కడ పడేసి వేరే వాళ్ళకి అప్పజెప్పి వెళ్ళిపోయాడు. అదే టైంలో ధీరజ్ బావ అక్కడికి వచ్చి ఇక నన్ను పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారో, వాళ్ళు ఎక్కడ నన్ను పాడు చేస్తారో అని ఆ టైంలో ఏమీ తెలియక ధీరజ్ బాబా నా మెడలో తాళి కట్టాడు. చూడండి బావని మీరు అపార్థం చేసుకోవద్దు, ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్పి ఇక ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి విశ్వ ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక భద్రావతి, ఏంటే నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య ఇది నిజం, బావది ఎలాంటి తప్పు లేదు, ఆ రోజు నన్ను కాపాడడానికే నా మెడలో తాళి కట్టాడు, కానీ ధీరజ్ నేను ఇద్దరము ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలని అస్సలు అనుకోలేదు, ఇది అనుకోని సంఘటన వల్ల జరిగింది, నన్ను క్షమించత్తయ్య, అసలు బావది ఏ తప్పు లేదు అని చెప్పి ఇక ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటే నీ వల్ల వాణ్ణి నేను ఎంతో అవమానించాను, వాళ్ళ నాన్ననే బుద్ధులే వచ్చాయని నేను వాణ్ణి అందరి ముందు అంతగానో తిట్టాను, ఛీ నీ వల్ల నా పరువు పోయింది కదే అని చెప్పి ఇక భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి మాత్రం ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగిందేంటి, అది ధీరజ్ గారిని కాకుండా ఇంకో కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించిందా, పెళ్లి చేసుకోవాలనుకుంటుందా, ఛీ వాడనుకున్నట్టు వాడిదేమీ తప్పు లేదు, అంతా దీదే ఇదే చేసింది తప్పంతా అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు అక్కడికి వచ్చి, పదరా ధీరజ్, నీ గురించి నిజం తెలియక నిన్ను కూడా నేను ఎంతో అపార్థం చేసుకున్నాను. ఇదంతా చేసింది ఆ ప్రేమే కదా, పద లోపలికి వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక ధీరజ్ మాత్రం ప్రేమతో, ఏంటి ప్రేమ, నువ్వు అలా అందరి ముందు అవమానపడకూడదనే నీ ఈ నిందని నా మీద వేసుకున్నాను. కానీ ఆవేశంలో నువ్వే ఈ తప్పు చేశావని మీ వాళ్ళతో ఎందుకు చెప్పావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదు బావా, వాళ్ళందరూ నిన్ను అంతలా అవమానిస్తుంటే నేను చూడలేకపోయాను. ఏ తప్పు చేయని నువ్వు వాళ్ళతో ఎందుకు మాటలు పడాలి? అందుకే నేను చేసిన తప్పు మా వాళ్ళ ముందే ఒప్పుకున్నాను. ఇక ఎప్పుడూ నిన్ను వాళ్ళకి అనే ఛాన్స్ కూడా రాకుండా నేను చేశాను బావా అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఈ విధంగా ధీరజ్ ఏ తప్పు చేయలేదని అందరి ముందు బయటపెట్టిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.